Hi friends. Hi friends, welcome to D.K.Properties. ఈరోజు సాయి ప్రాపర్టీస్ SKG 19లో ఉన్నాను. ఒక్కో చెట్టు చూడండి. SKG 19లో ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్ చూడండి. ఇది వెంచర్లో, ఈ వెంచర్లో ఉన్నాను. ఇదిగో చెట్లు చూడండి ఎంత పెద్దగా అయినాయో. SKG 19 75 bit number కూడా ఒక ఎకరా తీసుకున్నారు. వాళ్ళు కస్టమర్లు వచ్చి చూసుకొని పోతున్నారు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వీక్షించాలంటే వీక్షించవచ్చు. SKG 19 Sai properties and projects లిమిటెడ్లో SKG 19 అనేది ఒక వెంచరు. మీరు అందరూ కోటీశ్వర్లు కావాలంటే మా వెంచర్ను విజిట్ చేయండి. విజిట్ చేసి ఎవరైనా తీసుకోవాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ప్రతి ఒక్కరు కోటీశ్వర్లు కావాలనే ఆకాంక్షతో ఈ వెంచర్లను స్టార్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వెంచర్లలో చూడండి చెట్లు ఎంత బాగున్నాయో, ఒక్కో చెట్టు ఎంత బాగా పెరుగుతున్నదో చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేయండి, 9701227460. Thank you.